Praise lord. ఈరోజు దేవుని వాక్యం కీర్తనలు 1, 1, 2 మరియు 6 వచనాలండి. సో 1, 2 వచనాలు చూసుకుంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఏం చెప్తున్నారండి ఇక్కడ? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక. అంటే మనకి ఒకటే అండి, ఇక్కడ మనకి జనరల్గా మన లోకంలో ఉన్నాం. లోకంలో ఉండేటప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వు లోకంలో ఉన్న దాని ప్రకారం నువ్వు నడుస్తున్నావా? నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రకారం నువ్వు కూడా చేయాలనుకుంటున్నావా? నీ పక్కవాడు అన్యాయంగా డబ్బు సంపాదిస్తున్నా నువ్వు కూడా అదే రీతిలో సంపాదించాలనుకుంటున్నావా? ఒకడొకరిని మోసం చేసి చేద్దాం అనుకుంటే నువ్వు కూడా అలాగే చేద్దాం అనుకుంటున్నావా? ఒకడు అన్యాయస్తుడు సంపాదించుకుంటుంటే నువ్వు కూడా అలాగే సంపాదించుకోవాలనుకుంటున్నావా? ఏం చూసి నేర్చుకుంటున్నావు? అదంతా కాదు. సో మనం జనరల్గా ఏంటంటే ఈ మన వాక్ అనేది ఏదైతే మన ధర్మశాస్త్రంలో మనకున్న ప్రతి ఒక్క క్రియను బట్టి, ప్రతి ఒక్క నియమం బట్టి, దాన్ని బట్టి మనం నడవాలి. ధర్మశాస్త్రంలో మనకు బైబిల్లో ఎలా నడవాలి, ఎలా జీవించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు ప్రతి ఒక్కటి కూడా ఉంది. సో ఇలాగైతే అపహాసకులు నడిచే చోట నడవకుండా, దుష్టులు ఉండే చోట నువ్వు నిలవక, మోసం చేసేవారి చుట్టూ నువ్వు ఉండక, ప్రతి చోట కూడా మనం ఏంటంటే ఒక్కసారి వాక్యాన్ని నెమరు వేసుకుని, ఒకసారి వాక్యాన్ని okay, is it right according to Bible, is it correct according to Bible, am I doing right thing, am I following the commandment of Jesus? మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటున్నావా? నువ్వు చేస్తున్న కార్యాల్లో, నువ్వు నడుస్తున్న మార్గాల్లో యేసు వేసిన మార్గం ఉందా? ఆయన అంగీకారం ఉందా? ఆయన యాక్సెప్టెన్స్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటే అలాగ ఎవరైతే మనం వెళ్తున్న దారిలో, నువ్వు వెళ్తున్న దారిలో ఎటువంటి ముళ్ళతోడ లేకుండా నువ్వు వెళ్తున్న దారిలో ప్రతిదీ కూడా ఎలా ఉంటుందంటే, ఒక నీటి కాలువ పక్కన మొక్క ఎలాగైతే దానికి నీరు వేయకుండా దానంతలో అదే పెరుగుతుంటుందో అలా నీ జీవితం ఉంటుంది. అంత పచ్చగా ఉంటుంది, అంత గ్రీనరీగా ఉంటుంది, అంత పీస్ఫుల్గా ఉంటుంది నీ జీవితం కూడా. అదే మనం వెళ్ళి ఏ కులికాలో పక్కన నిల్చుంటే మనకు ఆ కులికాలో కంప మనకి కూడా వస్తుంటుంది. అలాగే బండరాయి మీద నిలబడితే ఏమవుతుంది? నీళ్ళు లేక మనకి దేవుడి తోడు మనకు ఉండక మనం ఎండిపోతాం. అలా కాదంట. సో ఇక్కడ ఎవడైతే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. నువ్వు ధన్యుడిగా ఉండాలనుకుంటే మంచి మార్గంలోకి రా. నువ్వు ధన్యుడిగా ఉండాలనుకుంటే చెడు మార్గం విడిచిపెట్టు. నువ్వు ధన్యుడిగా ఉండాలనుకుంటే అన్యాయస్తుడి నుంచి దగ్గర దూరంగా వచ్చే. నువ్వు ధన్యుడిగా ఉండాలనుకుంటే చెడు మార్గం నుంచి బయటకు వచ్చే. నువ్వు ధన్యుడిగా ఉండాలనుకుంటే అన్యాయం చేయకు. నువ్వు ధన్యుడిగా ఉండాలనుకుంటే అబద్ధం ఆడకు. నువ్వు ధన్యుడిగా ఉండాలనుకుంటే పాపక్రియలు అనేవి ఏవి కూడా నీలోకి దగ్గరికి కలవడానికి వెళ్ళొద్దు. అలా వెళ్తే నువ్వు ధన్యుడు అనమాట. ఇలా మనకు 6వ వచనంలో ఇంకొక వాక్యం చెప్తున్నారు అనమాట. సో ఏం చెప్తున్నారంటే ఇక్కడ నీతిమంతుల మార్గం యెహోవా చూస్తాడు. నీతిమంతుల మార్గం యెహోవా చూస్తాడు. ఎవరైతే అన్యాయస్తులు దుష్టుల మార్గం ఏదైతే ఉందో ఖచ్చితంగా దానికి శిక్ష ఉంది. ఏది కూడా ఊరికనే పోదండి. భూమి మీద ఉన్న ప్రతిక్రియ కూడా ప్రతిక్రియ ఉంది ఖచ్చితంగా. సో నువ్వు కూడా మంచిగా భూమి మీద పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు గడిచిన కాలంలో, గడవబోయే కాలంలో, భూత భవిష్యత్తులో ఏవైతే నీవి ఉన్నాయో క్రియలు, ప్రస్తుతాన్ని మాత్రమే మనం పట్టుకోవాలి. భవిష్యత్తులో ఒక 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు మన దశ దినాలు బాగుంటే మహా 70 సంవత్సరాలు బతుకుతాం అంతే. అప్పటి వరకు కూడా నువ్వు నీ ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే, మన కోసం ఎవరైనా మాట్లాడుకుంటే మంచిగా మాట్లాడుకుంటే, so and so person is the Christian, so and so person is the Christian అని చెప్పుకోవాలి. మన స్వభావం ఏంటంటే, ఓకే ఆ వ్యక్తి అనేది క్రిస్టియన్ అండి, ఆయన క్రిస్టియన్, మంచి ఆయన, మంచిగా మాట్లాడతారు, ఓకే, సహాయం చేస్తారు, ఓకే, అబద్ధం ఆడు, అన్యాయం చేయడు, చాలా మంచి వ్యక్తి అండి అనేటట్టు ఉండాలి మన సాక్ష్యం. మనం కొంతమంది సాక్ష్యాలు అలా వింటుంటాం. మన జీవితమే అవతల వాళ్ళ వ్యక్తికి సాక్ష్యం, మన సాక్ష్యమే గాస్పల్. సో అటువంటి జీవితం నీలో కూడా నింపుకో, అటువంటి మార్గంలోకి నువ్వు కూడా రా. అప్పుడు నిన్ను యేసు ప్రభు వారు ధన్యుడుగా ఎంచబడతాడు. Hallelujah, praise the Lord, thank you.